Praise the Lord. Good morning. ప్రార్థన చేసుకున్నారా? ఈరోజు మీ కొరకు ప్రార్థించాలని ఆశపడుతున్నాను. ప్రార్థించే ముందు కొన్ని దేవుని మాటలు మీకు అందించాలని ఎంతగానో ఆశపడుతున్నాను. మనము దేవుని ఎడల గొప్ప ఆసక్తి కలిగి ఉండాలి. ఆనాడు కోరహ కుమారులు దేవుని యందు ఎంత ఆసక్తి కలిగి ఉన్నారో చూద్దామా? మనము కీర్తనల గ్రంథం నలభై రెండో అధ్యాయం చదువుతున్నప్పుడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నదని వారు కీర్తనల గ్రంథంలో ఈ కీర్తన రచించారు. వారు దేవుని పట్ల ఎంత ఆసక్తి కలిగి ఉన్నారో చూసారా? ఎప్పుడు కూడా దేవునితో గడపాలని, దేవుని మాటలు వినాలని, దేవుని పాటలు పాడాలని, ఆత్మీయంగా ఎదగాలని ఎంతగానో తృష్ణ కలిగి ఉన్నారు. ఈరోజు క్రైస్తవునిగా ఉన్న నీవు నేను దేవుని కొరకు తృష్ణ కలిగి ఉండాలి. ఆయన మాటలు వినాలని, ఎప్పుడెప్పుడు ఆయన సన్నిధిలో గడుపుదామా, ఎప్పుడెప్పుడు దేవుని మాటలు చదువుదామా, ఎప్పుడెప్పుడు దేవుని మాటలను మనం విందామా అని ఆసక్తి కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ ఆసక్తి కలిగి ఉంటామో గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. ప్రతి పాపాన్ని ఎదిరించగలుగుతాం. ప్రతి ఆకర్షణను కూడా మనం ఎదిరించగలుగుతాం. విజయాన్ని పొందుకోగలం. కొంతమంది అంటారు, ఎందుకన్నా నేను పాపంలో పదే పదే పడిపోతున్నాను అని. ఈరోజు దేవుని యొక్క వాక్యం నీలో ఉంటే, దేవుని యందు తృష్ణ కలిగి నీవు ఉంటే ఆ పాపం జోలికి నీవు పోలేవు. కాబట్టి ఈరోజే నీవు దేవుని మాటల యందు దృష్టించు, దేవుని యందు ఆసక్తి కలిగి జీవించు. నీవు ఎప్పుడైతే ఆసక్తి కలిగి దేవుని మాటలు వింటావో, దేవుని యొక్క మాటలను అనుసరించి నడుచుకుంటావో, రక్షణానందాన్ని నీవు పొందుకుంటావు. నిజంగా ఒక్కసారి రక్షణానందం నీవు అనుభవించగలిగితే దాని నుండి నీవు బయటకు రాలేవు. అంత సంతోషం, అంత ఆనందం దేవునిలో ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క మాటలను అశ్రద్ధ చేయొద్దు. దేవుని యందు తృష్ణ కలిగి ప్రేమతో దేవుని యొక్క మాటలు వినండి, దేవుని యొక్క మాటలు చదవండి, దాని ప్రకారం జీవించండి. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన మా ప్రభువా, ఈరోజు గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. ఎప్పుడు కూడా నీ యందు ఆసక్తి కలిగి ఉండే జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభువా. ఇదిగో ఈ లోకంలో ఉన్న పాపముల జోలికి, ఆకర్షణలోనికి మేము పోకుండా నీ వాక్యముతో మా హృదయాన్ని నింపుకునే ఆ యొక్క తృష్ణ, ఆ యొక్క కోరిక మాకు ఇవ్వమని అడుగుతూ ఉన్నాము తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ విశ్వాసము కలిగి ప్రభువా ప్రార్థనలు ఏకీభవించారు, వారందరినీ దీవించండి. ఈ రోజంతట్లో జయాన్ని మాకు ఇవ్వండి. ఏ ఏ పనులు నీ బిడ్డలు తలపెట్టారో ప్రతి పనిని ఆశీర్వదించి నీ దయలో నీ కృపలో భద్రపరచమని అడుగుతూ ఉన్నాం. ఈరోజు తలపెట్టే ప్రతి పని, వారు చేసిన ప్రతి పని దీవించండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుండి విడుదలను దయచేయండి. స్వస్థత లేని వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, విమోచన, నీ ఆత్మను కృమ్మరించి అయా నీ యొక్క బహుమానం వారికి అందించమని అడుగుతూ ఉన్నాం. ఈ చిన్ని ప్రార్థన నీ పాదముల చెంతకు చేర్చుకుని నీ మాటలు మాలో స్థిరపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.